ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత.
జై మాల, జై మాల, జై మాల. అద్దంకి దయాకరణ నాయకత్వం, అద్దంకి దయాకరణ నాయకత్వం.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
సామాజిక చైతన్య దీక్షలు ఢిల్లీలో ఆగస్టు ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖు రోజున దీక్షలు ప్రారంభం కావచ్చున్నది. కావున ఈరోజు husnabad అంబేద్కర్ చౌరస్తాలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగినది. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ధర్నాల కొరకు రా రాష్ట్ర అధ్యక్షుడు పిల్లి సుధాకర్ గారు, అలాగే అద్దంకి దయాకర్ గారు పిలుపు మేరకు ఈ యొక్క దీక్షలు చేపట్టడం జరుగుతుంది. కావున మన ఎస్సీ, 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 ఎస్టీ, బీసీలు ఈ దీక్షలలో పాల్గొని ఇటు దీక్షను విజయవంతం చేయాలని చెప్పేసి చలో ఢిల్లీ ఏడు తారీఖు నాడు ఉదయం అధిక సంఖ్యలో పాల్గొని సామా సామాజిక చైతన్య దీక్షలు విజయవంతం చేయాలని చెప్పేసి husnabad తెలంగాణ మాల మహానాడు మండల అధ్యక్షుడు పిలుపు మేరకు పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. జై భీమ్, జై భీమ్.
జాతీయ అధ్యక్షుడు అద్దంకి దయాకరన్న పిలుపు మేరకు రాష్ట్ర నాయకులు పిల్లి సుధాకర్ అన్న ఆధ్వర్యంలో ఈ పిలుపు మేరకు చలో ఢిల్లీ ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో దీక్షలు ఉన్నందున దయాకరన్న పిలుపు మేరకు ఇలా husnabad, అక్కన్నపేట మండలాలు రెండు మండలాలు కలిపి ఇక్కడ పత్రిక ఆవిష్కరణ చేయడం జరిగింది. దీనికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యతతోని అందరం కలిసి బ్రహ్మాండంగా చేయడం జరిగింది. దీనికి మేము అందరం ఢిల్లీకి వెళ్ళి దీక్షలో పాల్గొంటామని చెప్పి కోరుకుంటున్నాం. జై భీమ్.
రెండే నిమిషం, ఒక్కటే నిమిషం మాట్లాడాలి.
ఈరోజు జాతీయ అధ్యక్షుడు అద్దంకి దయాకరన్న పిలుపు మేరకు రాష్ట్ర నాయకులు పిల్లి సుధాకర్ అన్న ఆధ్వర్యంలో ఈ పిలుపు మేరకు చలో ఢిల్లీ ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో దీక్షలు ఉన్నందున దయాకరన్న పిలుపు మేరకు ఇలా husnabad, అక్కన్నపేట మండలాలు రెండు మండలాలు కలిపి ఇక్కడ పత్రిక ఆవిష్కరణ చేయడం జరిగింది. దీనికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యతతోని అందరం కలిసి బ్రహ్మాండంగా చేయడం జరిగింది. దీనికి మేము అందరం ఢిల్లీకి వెళ్ళి దీక్షలో పాల్గొంటామని చెప్పి కోరుకుంటున్నాం. జై భీమ్.